Tulasi NEWS కి స్వాగతం. కావలి మండలం మన్నెంగి దిన గ్రామంలో చెత్త నుండి సంపద తయారీ కేంద్రంపై పంచాయతీ కార్యదర్శులకు, క్లాప్ మిత్రులకు అవగాహన కార్యక్రమం మంగళవారం నిర్వహించారు. మన్నెంగి దిన గ్రామంలో చెత్త నుండి సంపద తయారీ వేస్ట్ టు వెల్త్ కేంద్రం వద్ద జరిగిన కార్యక్రమంలో గుడ్లూరు మండలానికి చెందిన 24 పంచాయతీల నుండి పంచాయతీ కార్యదర్శులు, క్లాస్ మిత్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కావలి డిఎల్పిఓకే రాధా మాధవి మాట్లాడుతూ చెత్తను సక్రమంగా నిర్వహించి దాని నుండి సంపదను ఎలా సృష్టించవచ్చో వివరించారు. తడి చెత్త మరియు పొడి చెత్తను వేరు చేసి తడి చెత్తను ఎరువుగా మార్చడం, పొడి చెత్తను రీసైకిల్ చేయడం ద్వారా గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచవచ్చని తెలిపారు. ఈ కేంద్రంలో ఏర్పాటు వల్ల గ్రామంలో పారిశుద్ధ్యం మెరుగుపడడమే కాకుండా మిత్రులకు ప్రస్తుతం అందించి 6,000 రూపాయల పారితోషికానికి బదులు అధికంగా ఇచ్చే అవకాశం ఉందని ఆమె పేర్కొన్నారు. గ్రామస్తులు చెత్తను వేరు చేయడంలో సహకరిస్తే ఈ కార్యక్రమం విజయవంతం అవుతుందని డిఆర్పి శ్రీనివాసులు ఆశాభావం వ్యక్తం చేశారు. గుడ్లూరు ఎంపీడీఓ why Venkateswararao మాట్లాడుతూ అన్ని గ్రామ పంచాయతీలు ఎస్డబ్ల్యూపీసీ సెంటర్లు క్రమం తప్పకుండా నిర్వహించాలని, నాడప్ సెంటర్లు లేని చోట ప్రభుత్వ స్థలంలో ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కావలి ఎంపీడీఓ శ్రీదేవి, మన్నెంగి దిన గ్రామ పంచాయతీ కార్యదర్శి గీత, డిఆర్పీలు శ్రీనివాస్, రమేష్, గుడ్లూరు ఈఓఆర్డి అంబాసిడర్ లక్ష్మీలత, గుడ్లూరు పంచాయతీ కార్యదర్శులు, క్లాస్ మిత్రులు తదితరులు పాల్గొన్నారు.
ఇంటి వాళ్ళకి పొడి చెత్త అంతా కూడా ఆ ఒక గోతం సంచి లాంటిది తగిలించుకొని ఇంటి దగ్గరే ప్రతిరోజు ఈ ప్లాస్టిక్ కవర్లు కానీ లేకపోతే ఏదో అట్ట ముక్కలు కానీ పేపర్లు కానీ ఇట్లాంటివి ఏదన్నా వస్తే అందులో వేసుకొని అట్టు పెట్టమనండి. తడి చెత్త మాత్రం రోజు మీరు తీసుకురండి. ఆ పొడి చెత్త ఏంటంటే వారానికి ఒకసారి తీసుకురండి. వారు వేసిన బ్యాగ్ లోది వారానికి ఒకసారి మీరు రిక్షాకి బ్యాగ్ తగిలించుకుంటారు కదా మీరు కూడా గోతం, ఆ గోతంలో గుమ్మరించుకొని తీసుకురావడం వారానికి ఒకసారి. అలాగే తడి చెత్త మాత్రం రోజు తీసుకురావాలి. తీసుకొచ్చిన తర్వాత ఏం చేయాలో ఇక్కడ అంతా కూడా మీకు తెలిసే ఉంటది. తడి చెత్త తీసుకొచ్చిన తర్వాత దాన్ని బయట ఉన్న నాడ పిట్లో వేయాలి. నాడ పిట్లో వేసిన తర్వాత పేడతో దాన్ని సీల్ చేసేసేయాలి. ఏ రోజుకి ఆ రోజు ప్రతిరోజు కూడా పొడి చెత్తని అట్లా చేయటం వల్ల మనకి ఇలా ఆరోగ్యకరమైనటువంటి యార్డ్ ఉంటుంది అనమాట. Dumping yard, municipality dumping యార్డ్కి దీనికి తేడా తెలుసు కదా మీకు. Dumping yard, municipality dumping yard లో సేకరించిన చెత్త అంతా కూడా డంపింగ్ యార్డ్ లో అక్కడ వేస్తారు. ఇట్లా ప్రొసీజర్ ఏం జరగదు, అక్కడ ప్రాసెస్ ఏం జరగదు. కాబట్టి అది అంతా కూడా అనారోగ్యకరమైనటువంటి పరిస్థితులు. ఇక్కడ ఆరోగ్యకరంగా ఉండేటట్టు మనం ప్రాసెస్ చేస్తున్నాం. తడి చెత్తను తీసుకొచ్చి అలా పేడతో సీల్ చేయటం వల్ల ఏ విధమైనటువంటి ఈగలు కానీ దోమలు కానీ దాని మీద వాలి వృద్ధి చెందకుండా ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితుల్లో ఉండటానికి మనం దాని మీద పేడతో సీల్ చేస్తాం అన్నమాట. దుర్వాసన కూడా ఉండదు. అందువల్ల ఏ రోజు చెత్తను ఆ రోజు వేయటము, తడి చెత్తని నాడపిట్లో దాని మీద పేడతో సీల్ చేయకపోవడం. అట్లా 45 రోజులు అదే ఆ పిట్ నిండేంత వరకు, ఆ నాడ పిట్ నిండేంత వరకు దాన్ని వేసుకొని తర్వాత దాన్ని పేడతో సీల్ చేసి దాని మీద ఆకుకూరలు కూడా మనం పండించుకోవచ్చు. ఎందుకంటే 45 రోజుల వరకు అది కుళ్ళుతుంది లోపల, ఆ ఉష్ణానికి ఆ వేడికి అది కుళ్ళిపోయి అది కూడా ఎరువులాగా తయారవుతుంది. ఎరువులాగా తయారైన తర్వాత ఈ నాడ పిట్లో తీసుకుని వెళ్ళి మనం కంపోస్ట్ పిట్లో వేసుకుంటాం.
కంపోస్ట్ పిట్లో బెడ్ ప్రిపరేషన్ ఇదంతా కూడా చూపించుంటారు కదా పొద్దున్న మీకు. టెంకాయ చిప్పలన్నీ కూడా కింద పరిచి దాని మీద గడ్డి అదంతా కూడా పరిచి దాని మీద ఎరువు వేసుకొని ఈ నాడ పిట్లో తయారు చేసినటువంటి ఎరువు. ఇళ్ళలో కూడా పశువులు ఉన్న వాళ్ళు దిబ్బలు వేసుకుంటూ ఉంటారు ఇళ్లలో. వాళ్ళ ప్లేస్ ఉంటే ఇళ్ళలో వేసుకుంటారు, లేకపోతే రోడ్ల మీద కూడా వేసుకుంటుంటారు.
మనకు ఒక ఐడియా, మీరు సెగ్రిగేషన్ ఎప్పుడు మొదలు పెట్టగలరు? మిక్స్డ్ చెత్త తెస్తున్నారు అందరూ. ఎవరైనా ఇంతమంది మన సెక్రటరీలో మేము సెగ్రిగేషన్ ఈ రోజు నుంచి మేము స్టార్ట్ ఆల్రెడీ మాకు జరుగుతుంది అన్నోళ్ళు ఎవరో చెప్పండి. తడిపొడి చెత్త సౌత్ సెగ్రిగేషన్ జరుగుతున్న వాళ్ళు ఎవరైనా ఒక సెక్రటరీ గారు చెప్పండి.
కలిపి తీసుకొని మేము సెగ్రిగేషన్ చేయిస్తున్నాం కానీ అక్కడ సోర్స్ దగ్గర
అది జరగదు. తడిపొడి చెత్త కలిపి తీసుకెళ్ళి అది సెగ్రిగేషన్.
సోర్స్ దగ్గరే జరగాల
అదే మనం
ఆ మిక్స్డ్ చెత్త సెగ్రిగేషన్ అనేది షెడ్ దగ్గరికి వెళ్ళి కుదరదు,
వాళ్ళకి అవగాహన కల్పించాము.
అంతే.
అది కుదరదు.
మొన్న ఎండిఓ గారు మేము కూడా 1 or 2 days.
ఎప్పుడు జరుగుతుంది అంటే నేను చెప్తుంటే ఊళ్ళో ఎక్కడ ఏ చిన్న మీటింగ్ జరిగినా వెళ్ళిపోండి, డ్వాక్రా వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నా వెళ్ళిపోండి, ఫంక్షన్ జరిగినా వెళ్ళిపోండి, అక్కడ ఒక మీటింగ్ పెట్టండి.
సౌత్ సెగ్రిగేషన్ నేననేది ఏంటంటే నా ఐడియా చెప్తున్నా మీకు. మనం అనుకుంటూ ఉంటాం.
చిత్రాలే చెప్పాలి ఇంటి వాళ్ళకి. పొడి చెత్త అంతా కూడా ఆ ఒక గోతం సంచి లాంటిది తగిలించుకొని ఇంటి దగ్గరే ప్రతిరోజు ఈ ప్లాస్టిక్ కవర్లు కానీ లేకపోతే ఏదో అట్ట ముక్కలు కానీ పేపర్లు కానీ ఇట్లాంటివి ఏదన్నా వస్తే అందులో వేసుకొని అట్టు పెట్టమనండి. తడి చెత్త మాత్రం రోజు మీరు తీసుకురండి. ఆ పొడి చెత్త ఏంటంటే వారానికి ఒకసారి తీసుకురండి. వారు వేసిన బ్యాగ్ లోది వారానికి ఒకసారి మీరు రిక్షాకి బ్యాగ్ తగిలించుకుంటారు కదా మీరు కూడా గోతం, ఆ గోతంలో గుమ్మరించుకొని తీసుకురావడం వారానికి ఒకసారి. అలాగే తడి చెత్త మాత్రం రోజు తీసుకురావాలి. తీసుకొచ్చిన తర్వాత ఏం చేయాలో ఇక్కడ అంతా కూడా మీకు తెలిసే ఉంటది. తడి చెత్త తీసుకొచ్చిన తర్వాత దాన్ని బయట ఉన్న నాడ పిట్లో వేయాలి. నాడ పిట్లో వేసిన తర్వాత పేడతో దాన్ని సీల్ చేసేసేయాలి. ఏ రోజుకి ఆ రోజు ప్రతిరోజు కూడా పొడి చెత్తని అట్లా చేయటం వల్ల మనకి ఇలా ఆరోగ్యకరమైనటువంటి యార్డ్ ఉంటుంది అనమాట. డంపింగ్ యార్డ్, మున్సిపాలిటీ డంపింగ్ యార్డ్కి దీనికి తేడా తెలుసు కదా మీకు. డంపింగ్ యార్డ్, మున్సిపాలిటీ డంపింగ్ యార్డ్లో సేకరించిన చెత్త అంతా కూడా డంపింగ్ యార్డ్లో అక్కడ వేస్తారు. ఇక్కడ ప్రొసీజర్ ఏం జరగదు, అక్కడ ప్రాసెస్ ఏం జరగదు. కాబట్టి అది అంతా కూడా అనారోగ్యకరమైనటువంటి పరిస్థితులు. ఇక్కడ ఆరోగ్యకరంగా ఉండేటట్టు మనం ప్రాసెస్ చేస్తున్నాం. తడి చెత్తను తీసుకొచ్చి అలా పేడతో సీల్ చేయటం వల్ల ఏ విధమైనటువంటి ఈగలు కానీ దోమలు కానీ దాని మీద వాలి వృద్ధి చెందకుండా ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితుల్లో ఉండటానికి మనం దాని మీద పేడతో సీల్ చేస్తాం అన్నమాట. దుర్వాసన కూడా ఉండదు. అందువల్ల ఏ రోజు చెత్తను ఆ రోజు వేయటము, తడి చెత్తని నాడపిట్లో దాని మీద పేడతో సీల్ చేయకపోవడం, అట్లాగా అట్లా 45 రోజులు అదే ఆ పిట్ నిండేంత వరకు, ఆ నాడ పిట్ నిండేంత వరకు దాన్ని వేసుకొని తర్వాత దాన్ని పేడతో సీల్ చేసి దాని మీద ఆకుకూరలు కూడా మనం పండించుకోవచ్చు. ఎందుకంటే.
కాబట్టి ఐవీఆర్ఎస్ కండక్ట్ చేస్తున్న విషయం మనం గ్రామంలో ఉండే ప్రజలందరికీ తెలియజేస్తూ, ఎందుకంటే ఇది మనకి మనం నిర్వహిస్తున్నటువంటి సర్వేలాగా భావించుకొని మనం చేస్తున్నటువంటి యాక్టివిటీస్కి సంబంధించి రేపు మన మీద రిఫ్లెక్ట్ అవుతాయి దాని ఎఫెక్ట్ అనేది. కాబట్టి ఐవీఆర్ఎస్ సర్వే సంబంధించి పూర్తి అవగాహన కల్పించాలి. మనం డోర్ టు డోర్ చెత్తని ఏ విధంగా కలెక్ట్ చేస్తున్నాం, అదేవిధంగా పొడి చెత్తని ఏ విధంగా సెగ్రిగేట్ చేస్తున్నాం, అదేవిధంగా హానికరమైనవి మనం ఈ ఎలక్ట్రానిక్ గూడ్స్ వీటికి సంబంధించి కూడా ఏ విధంగా చేస్తున్నాం మీకు అందరికీ తెలుసు. ఆల్రెడీ మీరు అవగాహన కల్పించున్నారు కూడా. అటువంటి కల్పించిన అవగాహనని మనం మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేసి మనం వాళ్ళ దగ్గర నుంచి ఆ విధంగా అవుట్పుట్ తీసుకోవాలి. ఇది అయిన తర్వాత మనం ఇప్పుడు డిస్కస్ చేసుకున్న పాయింట్లు ఈరోజు మనం డిఎల్పిఓ గారు చెప్పినట్టుగా ఎక్కడైతే షెడ్లు లేవో, ఎక్కడైతే నాడెప్ టబ్స్ లేవో అక్కడ మనం ఏం చేయాలా, నాడెప్ టబ్స్ని ఇమీడియట్గా మన పంచాయతీ ఫండ్స్ నుంచి అక్కడ ఒకటి కానీ రెండు కానీ ఏర్పాటు చేసుకోవాలి. లేదంటే చెత్త ఎక్కువగా ఎక్కడ మనం పోగవుతుందో అక్కడ దూరంగా ఉన్న ఏరియాలు ఏమైనా ఉంటే మన క్లాప్ మీద రోజు అక్కడ తీసుకురావాలని పరిస్థితి ఉంటే అక్కడే మనం సెగ్రిగేట్ చేసుకునే పరిస్థితిగా ఉండి అక్కడే ఏర్పాటు చేసుకున్నాం. అక్కడ కాదు మన పంచాయతీలో డబ్బులు లేవు అని అనుకుంటే అక్కడ మనం ఆ కొలతల ప్రకారం ఆ పిట్స్ తీసుకొని ఆ పిట్స్లో మనం ఈ విధంగా నాడెప్ కంపోస్ట్ పిట్స్ని యూజ్ చేసుకోవాలి. ఎక్కడ మనం door to door collection segregation నుంచి మనం తడి చెత్త మళ్ళీ మనం వర్మీకి కంపోస్ట్ అవుతుంది కాబట్టి అలాగా మనం ఈ ఏర్పాట్లు చేసుకోవాలి. ఎక్కడైనా యాక్టివిటీస్ ఇంకా మన షెడ్ యాక్టివ్లోకి రాకపోతే ఈ 45 డేస్ లోపల ఈ మనం కొత్తగా ఏర్పాటు చేసుకొని చూసుకోవాలి. షెడ్లు లేని దగ్గరే ఉంటుంది ఆ పరిస్థితి. అంటే ఈ 45 డేస్ లోపల కొత్తగా షెడ్ నిర్మించుకోవడం, అక్కడ మనం ఈ వర్మీ స్టార్ట్ చేయడం అనేది ఇంపార్టెంట్. ఎక్కడ ఏదైనా కూడా మనం శానిటేషన్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు మన మీద యాక్షన్ తీసుకుంటూ చర్యలు స్టార్ట్ చేశారు. ఇమీడియట్గా ఎక్కడైతే మనం ఆన్లైన్లో రిఫ్లెక్ట్ అయిన దానికి ఫిజికల్గా ఉన్న దానికి ఎక్కడైతే తేడా ఉందో ఆ తేడాని ఇమీడియట్గా ఉంది అంటే కన్సర్న్ పంచాయత్ సెక్రటరీ తప్పుడు రిపోర్ట్ ఇచ్చినట్టుగా భావించి ఇమీడియట్గా సస్పెండ్ చేస్తారు. అదే పెద్ద కారణం, ఇంకా వేరే కారణం కూడా లేదు. మేము చెప్పాము, మేము చేసామంటే మీకు ఒకవేళ ఫస్ట్లో వెసులుబాటు ఇచ్చారు, వెసులుబాటు ఇచ్చిన వెంటనే మీ మీద ఆ తనిఖీలు కానీ లేకుంటే మీ నిజ నిర్ధారణలు చేయలే, టైం ఇచ్చారు. ఆ టైంలో మీరు సర్దుబాటు చేసుకుంటారు. అటు సర్దుబాటు చేసుకోలేకపోవడం అనేది మన తప్పు అవుతుంది. కాబట్టి ఇప్పుడు దాకా ఎవరన్నా ఇంకా వరిమి వదలని వాళ్ళు కానీ లేదంటే ఇంకా ఏదన్నా మన షెడ్ ఉండాల్సిన స్థితిలో ఇంకా రాకుండా ఉండే అటువంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా రేపు నుంచి అటువంటి యాక్టివిటీస్లో పూర్తిగా నిమగ్నం అవ్వాలి. ఎందుకంటే ఇది మా కోసం కాదు, లేకుంటే ఇంకెవరి కోసం కాదు, గ్రామస్తుల కోసం కాదు, మీకోసం. అదిగాక ఇప్పుడు మనకుండే కమిషనర్ గారు సస్పెండ్ కానీ చేశారంటే మళ్ళా తిరిగి నేను కమిషనర్గా ఇక్కడ ఉన్నంత కాలం మీకు ఆ పోస్టింగ్ అడలేదన్న మాట చెప్తున్నాను. ఈ మాట ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలి.
అంటే ఏముందిలే మరి అట్లా ఇప్పుడు ఏదో, కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకోండి. కాబట్టి అదేవిధంగా మన వర్కర్స్ని ఏ విధంగా వెల్ఫేర్ చూస్తాం అనేది మన డిఆర్పి శ్రీనివాస్ గారు అదే చెప్పారు మీకు. వాళ్ళ వెల్ఫేర్ని కూడా మనం ఇంపార్టెంట్. మనకంటూ వెల్ఫేర్ మెజర్స్ ఉన్నాయి, మనకి ఎన్నో స్కీమ్స్ ఉన్నాయి. మనకు తెలియకుండా ఎంతో కొంత మన దగ్గర ఉంటే మనం ఇన్సూరెన్స్లో లేకుంటే ఏదో ఒకటి చేస్తున్నాం. వీళ్ళకి చాలా తక్కువ ఖర్చుతో మన లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా కొన్ని కొన్ని ఉన్నాయి. వాటన్నిటిని మీరు దృష్టిలో పెట్టుకోండి. ఎప్పుడు మనం పని చేస్తా మనం ఎప్పుడు నిరంతరం ఒత్తిడిలోనే ఉంటున్నాం. ఈ ఒత్తిడి తగ్గించుకోవాలంటే మనం మనసుతో పని చేస్తే ఆ ఒత్తిడి తగ్గిపోతుంది. రిలీఫ్ ఎక్కడ దొరకదు? ఎక్కడో దొరకదు. ఈ యోగాలో లేకుంటే ఇంకోటి ఇంకోటి చేస్తే తగ్గదు. నుంచి మనం డిశ్చార్జ్ అయిపోతాం. ఇప్పుడు పీస్ఫుల్గా ఉండొచ్చు మనం. నెక్స్ట్ డేలో మన నెక్స్ట్ డే యాక్టివిటీస్లో మళ్ళీ మనం నెంబర్ 1గా ఉంటాం. అంటే ఏ రోజుకి ఆ రోజు మనం నిత్య నూతనంగా మనం ఎప్పుడు అంత ఫాస్ట్గా పనిచేసుకోవడానికి, మనం ఎప్పుడు నిరంతరం పాజిటివ్ ఎనర్జీతో ఉండడానికి ఇది ప్రధాన కారణం. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని మనం అందరం ముందుకు పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.